అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేటు ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ సేవలను నిలిపివేస్తున్నట్లు తెలంగాణ ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ వద్దిరాజు రాకేష్ తెలిపారు. తమ సమస్యలపై తొమ్మిది నెలలుగా ప్రభుత్వంతో చేస్తున్న చర్చలు ఫలించకపోవడంతో ఆర్థిక ఇబ్బందులు పడుతున్నామన్నారు. తమ సమస్యలను ఉన్నతాధికారులు, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి శాశ్వత పరిష్కారం చూపాలన్నారు. పేద ప్రజలకు ఉచితంగా ఆరోగ్యం అందించే ఆసుపత్రులు అనారోగ్య పాలవుతున్నాయని అన్న ఆయన వెంటనే పెండింగ్ బకాయిలు విడుదల చేయడంతో పాటు క్రమం తప్పకుండా బిల్లులు చెల్లించాలని డిమాండ్ చేశారు.
ఈ తొమ్మిది నెలలుగా చేసిన వివిధ ప్రయత్నాలు గవర్నమెంట్గా సంప్రదించి మా ప్రాబ్లమ్స్ చెప్పడం అనేది జరిగింది. చెప్పినా కూడా ఈ ప్రాబ్లమ్స్ ఏవి కూడా సాల్వ్ కాలే. ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉన్నట్టుగా ఉంది. దీనికి సంప్రదించి మేము డిఫరెంట్ ఈసారి కూడా దాదాపుగా ఆగస్ట్ ట్వంటీయత్ నుంచి మొన్నటి వరకు వివిధ ప్రయత్నాలు చేశాము. అవన్నీ విఫలమైన కారణంగా ఇవాళ రాత్రి పన్నెండు గంటల నుంచి ఆరోగ్యశ్రీ స్టేట్ ఆరోగ్యశ్రీ సేవలు తెలంగాణలో నిలిపివేయడం అనేది జరుగుతుంది. దానికి ముఖ్య కారణం మాకున్న ఫైనాన్షియల్ బర్డెనే. ప్రజలకు ఇబ్బంది కావాలన్నది కాదు, మా ఇబ్బందులను పట్టించుకోవాలన్నది ఒకటే కోరిక.